మాట్లాడుకుంటున్నాం సర్దార్. చెప్పు. నీ జ్ఞాపకాలు ఏం గుర్తుకున్నాయి చెప్పు. మా ఇంటికి వచ్చి చేసి చూసేవాళ్ళు అందరూ టీవీ. అవునా? నేనైతే మా సిస్టర్ రమ రమక్క అని సుబ్బమ్మక్క అని ఉంది. వాళ్ళ ఇంట్లోకెళ్ళి చూసేదాన్ని. ఆ! క్యారమ్ బోర్డ్ గుర్తుకుందా మీకు? క్యారమ్ బోర్డ్ గూడా ఆడేవాళ్ళం. అప్పుడు మొబైల్స్ లేవు కదా! అవునన్నయ్య. టూ థౌజండ్‌లో పాస్ అయ్యాను టెన్త్ క్లాస్. అబ్బా! నిజంగా అన్నయ్య? <chuckles> సరే అయితే. అంటే ఇప్పుడు నీకెంత వయసన్నయ్య? Two years inter complete six month training. అవునా అమ్మా? సూపర్ నాన్న. నేనేదోలే మా అమ్మ తొందరగా చేర్పించడం కూడా లేట్‌గా చేర్పించింది. మ్యారేజ్ చేయడం కూడా మ్యా తొందరగా మ్యారేజ్ చేసేసింది మా అమ్మ. అలా చేసింది నన్ను. చదువుకొనింటే మనం కూడా ఏదో ఒక జాబ్ కొట్టేవాళ్ళం. కానీ అదృష్టం ఉండాలి కదా! చదువులో ఫస్ట్ ఉంటే సరిపోదు. డబ్బు కూడా చేతిలో ఉండాలి. హైట్‌లో ఉండకండి. ఏంటి వన్ వాచే ఉంది. ఎక్కడికెళ్ళిపోయారు అందరూ? ఆదివారం వచ్చిందంటే పండుగ ఆడుకోవడానికి. ఆ! ఎప్పుడెప్పుడు అన్నయ్య ఆహ్, త్రీ మార్క్స్‌కి ఎగ్జామ్స్ రాస్తే సెలవులొస్తే చాలు. అబ్బా! ఎప్పుడు ఎదురు చూసేది. ఎప్పుడు ఎగ్జామ్స్ అయిపోతాయో ఏమో అని. టూ థౌజండ్ ట్వంటీలో టెన్త్ నా టెన్త్. ఇదొక క్లాస్‌లో ఒక ఫన్నీ ఒక అమ్మాయి ఇష్టపడ్డాను నేను. ఐదో క్లాస్‌లో. ఏంటి సర్దార్? ఐదో క్లాస్‌లో నువ్వు అమ్మాయిని ఇష్టపడ్డావా? అయ్యో! సర్దార్. స ఎక్కడ రమ్య వెళ్ళిపోయావా? సముద్ర వీరుడు తమ్ముడు అంటుంది అసలు. మధ్యాహ్నం వరకు ఆడుకోవడం, ఇంటికి రావడం, తినడం. చెప్పండి అన్నయ్య. మా సర్దార్‌కి లవ్ కూడా ఉందంట. చిన్ననాటి జ్ఞాపకాలు చెప్పుకుంటున్నాం రా రమ్య. మనం చిన్నప్పుడు మీరు నీ ఏజ్ ఎంతరా? ఆ! నీ ఇయర్ ఎంత? ఎప్పుడు పుట్టా చెప్పు? మళ్ళీ ఆడుకుందాం, ఆడుకోవడం. హ్మ్. సెలవులొస్తే ఎండలే ఏమిలే. ఎళ్ళి ఆడుకోవడం తప్ప ఇంకేం తెలీదు అప్పుడు. ఇప్పుడు ఆడుకోమని పిల్లలు ఆడుకుంటారేమో! నిక్కీ తమ్ముడు అప్పుడు చాలా పెద్ద గొడవయినాయి. అప్పుడేనా? ఐదో క్లాస్‌కే. సర్దార్ ఓహో! తూ చక్క. అందరికి ఉంటాయి Lovestory. నిజం అన్నయ్య. నేను టీచర్‌ని ఎక్కువగా ఇష్టపడ్డాను. నేనైతే నా హిందీ టీచర్ అంటే నాకు చాలా ఇష్టం. హిందీ టీచర్ అంటే ప్రాణం. తనే నన్ను బాగా చదివించింది కూడా. సర్దార్ బ్రో హై హై అంటున్నారు మార్సల్. నిజం చెప్పండి రేపు లేవు అని. ఉంటాయి ఉంటాయి అన్నయ్య. లవ్ స్టోరీస్ ఖచ్చితంగా ఉంటాయి.
పలకరిస్తారా? జ్ఞాపకాల గురించి చెప్తున్నారు బంగారం. ఆలోచిస్తున్నా. పర్లేదు పలకరిస్తారు ఆగు. ఎందుకంటే ఒక టీచర్ అంటే చాలా ఇష్టం. ఆ! నాకు కూడా రా. హిందీ టీచర్ అంటే చాలా ఇష్టం నాకు. సావిత్రి. అరే సేమ్ రా. సావిత్రినే తన పేరు. నేను టెన్త్ క్లాస్‌లో మా టీచర్‌ని పెళ్లి చేసుకుందాం అనుకుంటే ఒప్పుకోలేదు. అందుకే ఇప్పుడు నేను పెళ్లి చేసుకున్నా. సోనీ ఎక్కడున్నావు ఒకసారి ఇటు రా మనం. చిన్న అన్న నిజంగానే నిజంగానే ప్రామిస్‌గా నాకు లేదు Lovestory. ఆహ్, మాకైతే లవ్ స్టోరీస్ ఏం లేవు కానీ. అన్నయ్య రమ్య పిలుస్తాంది అన్నయ్య. హాయ్ చెప్పండి ప్లీజ్. ఆ! నాకైతే Lovestory ఉంది సిస్టర్. నాకు లేదని చెప్పండి. నేను లవ్ చేయలేదు. నన్ను వేరే వాళ్ళు లవ్ చేశారు. పిల్లడు. నా క్లాస్ ముఫ్ నా క్లాస్ తమ్ముడే ఫ్రెండే. నేను చెప్పడం అని కాదు. దేవుడు ఇచ్చిన మా అన్న, నాన్న నన్ను చూసుకున్న అన్- అందమని కాదు. ఆ కళ ఫేస్‌లో. ఓహ్! ఓకే. ఓకే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు అక్కలు, అన్నయ్యలు. ఆహాహోహో! నేనైతే ఒక్కో క్లాస్ ఒక్కొక్క అమ్మా! రమ్య, రమ్యక్క మీరు టెన్త్ క్లాస్ ఎప్పుడో పాస్ అయ్యారు? నేనే ఎర్రంగా యాపిల్ పండులాగా ఉన్నాను చిన్నప్పుడు. అవునా? ఇప్పుడు కూడా అట్టే ఉన్నారు సర్దార్. అందుకని మిమ్మల్ని ఎంటబడి ఉంటారు. రమ్య అక్క హాయ్ హాయ్. నేను ఫైవ్ నుంచి టెన్త్ వరకు ఇష్టం. అవునమ్మా? రమ్యమ్మ హాయ్. హాయ్ చిన్నన్నయ్య. జాను అక్క ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను తమ్ముడు అన్నానన్నయ్య మిమ్మల్ని. రమ్య అక్క తిన్నారా? ఇప్పుడు నా మనసు అక్కడికెళ్ళిపోయింది. నా మదిలో ఆలోచనలు పడుతూ గుర్తుకొస్తున్నాయన్నీ. వామ్మో! వద్దులే సరదా ఆగిపో. అమ్మా! ఈరోజు భలే వెళ్తుంది లైవ్. చిన్ననాటి జ్ఞాపకాలు కదా! అలాగే ఉంటుంది. స్వీట్ మెమోరీస్ అయ్యి. చాలా స్వీట్ మెమోరీస్. అందుకే ఇలాగే ఉంటుంది లైవ్. అవి గుర్తు చేసుకున్నంత ఇంకా హ్యాపీగా ఉంటుంది. Super live. అవునన్నయ్య. సూపర్. ఇయన్నీ ఉండు హైలైట్ చేసుంటే బావుండే.